ఒకటే లైన్ కాకుండా రెండు లైన్లు నిలబడండి. గర్ల్స్ రెండు లైన్లు నిలబడండి, కొంచెం దూరం.
గారి పుట్టినరోజు ప్లస్ 60 సంవత్సరాల షష్ఠి పూర్తి సందర్భంగా
ఒకటే నిమిషం.
ఓపెన్ చేసి పెట్టుకోండి సార్.
ఒక్క నిమిషం అయిపోయింది.
పంపిణీ చేయడం కోసం కాంగ్రెస్ పార్టీ తరఫున ఎల్లారెడ్డిపల్లెకి సంబంధించిన కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులందరం వచ్చి 10th క్లాసులకు ఎగ్జామ్ ప్యాడ్ ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చి ఎగ్జామ్ ప్యాడ్స్ తీసుకోవాలని తెలియజేస్తున్నాం.
ఆ రిక్వెస్ట్ పేరు మీద పెట్టేసేయండి. రోల్ నెంబర్ వైజ్ పిలిస్తే 10th girls roll number wise, roll number ఐదుగురు, సిక్స్ రామ్మా, సిక్స్ దా.
ఓకే.
2 3 4 5. నలుగురే ఉన్నారు మీరు, ఐదుగురు మీరు. ఎలా అటు ఎలా ముందు.
కనపడతలేవు. ఓకే.
అరే.
Boys 1 to 6 ready. Next 7 to 12.
నా పేరు వచ్చింది అప్ని పెన్సిల్.
Pads కనపడేటట్టు పట్టుకోండి. ముందున్న వాళ్ళు కనీసం ముందున్న వాళ్ళు.
భూపతి రెడ్డి గారి నాయకత్వం, భూపతి రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఈరోజు నిజామాబాద్ రూరల్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు డాక్టర్ భూపతి రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మా గ్రామం ఎల్లారెడ్డిపల్లి గ్రామంలో జిల్లా పరిషత్ హై స్కూల్లో 10వ తరగతి చదువుతున్నటువంటి బాలబాలికలకు దాదాపు 67 మందికి ఎగ్జామ్స్, 10th class exams దగ్గర ఉన్నాయి కాబట్టి వాళ్లకు ఎగ్జామ్ ప్యాడ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ఇదే రోజు డాక్టర్ భూపతి రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మా స్కూల్లో అయినటువంటి జిల్లా పరిషత్ స్కూల్లో ఈ ప్యాడ్స్ పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎల్లారెడ్డిపల్లి కాంగ్రెస్ కార్యకర్తల తరఫున, నాయకుల తరఫున డాక్టర్ భూపతి రెడ్డి గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జై కాంగ్రెస్.
ఎల్లారెడ్డిపల్లి గ్రామంలో గ్రామశాఖ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ తరపున 10వ తరగతి చదువుతున్న పిల్లలకు సుమారు 70-80 మంది పిల్లలకు పరీక్ష రాసేటందుకు ప్యాడ్స్ ఇవ్వడం జరిగింది. భూపతి రెడ్డి సార్ గారి బర్త్డేను పురస్కరించుకొని 60 వసంతాలు పురస్కరించుకుంటున్న సందర్భంలో సార్ గారికి ఎల్లారెడ్డిపల్లి తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అట్లాగే ఇందల్వాయి మండలంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఇప్పుడు 10 గంటలకు సార్ గారిని రిసీవ్ చేసుకొని పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. జై కాంగ్రెస్.